తాను సైలెంట్ కిల్లర్ కాదని, చురుకైన కాంగ్రెస్ కార్యకర్త అని తేల్చి చెప్పారు తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో నిరుద్యోగులకు తీరని అన్యాయం జరిగిందన్నారు శ్రీధర్ బాబు. పదేళ్ల పాటు యువత పడిన వేదన వర్ణనాతీతమన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామన్నారు. ఏడాది కూడా టైం ఇవ్వకుండా హామీలపై విపక్షాల విమర్శలు సరికాదన్నారు. ఎన్నికలకు ముందు నిరుద్యోగులకు ఇచ్చిన హామీ మేరకు జాబ్ క్యాలెండర్ విడుదల చేశామన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ కాలంలో ఇలాంటి మెకానిజం జరగలేదన్నారు. రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్కే సొంతమన్నారు. అధికారంలోకి వచ్చిన మూడో రోజే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. నిత్యం లక్షల మంది మహిళలు బస్సుల్లో ప్రయాణిస్తున్నట్లు చెప్పారు. కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు చేస్తున్నామని గర్వంగా చెప్పారు. పెండింగ్లో ఉన్న హామీల అమలుకు కసరత్తు జరుగుతుందన్నారు మంత్రి శ్రీధర్ బాబు. పదేళ్లలో బీఆర్ఎస్ చేయని ఎన్నో పనులను కాంగ్రెస్ ఏడాదిలోనే చేసిన విషయం గుర్తు చేశారు మంత్రి. రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్న బియ్యం ఇచ్చే ఆలోచనలో ఉన్నామని చెప్పారు. హామీల అమలుకు కొంత టైం పడుతుందన్నారు శ్రీధర్ బాబు. కళ్యాణలక్ష్మి పథకంలో తులం బంగారం లాంటి హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తామని స్పష్టం చేశారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే కుట్రలు జరుగుతున్నాయన్నారు మంత్రి శ్రీధర్ బాబు. తెలంగాణకు వచ్చిన పెట్టుబడులు తరలిపోతున్నాయనేది పూర్తిగా అబద్ధమన్నారు మంత్రి. గత ప్రభుత్వంలో ఒప్పందం చేసుకున్న కంపెనీలకు సైతం సకల సదుపాయాలు కల్పిస్తున్నామని గుర్తు చేశారు. రియల్ ఎస్టేట్లో ఇప్పటికే హైదరాబాద్ టాప్ పొజిషన్లో ఉందని తెలిపారు. ప్రపంచంలోనే రియల్ ఎస్టేట్ రంగంలో వేగంగా విస్తరిస్తున్న నగరంగా హైదరాబాద్ రికార్డు సృష్టిస్తోందన్నారు. ఏడాదైనా టైం ఇవ్వకుండా మాపై విమర్శల బీఆర్ఎస్ నేతలు బురద చల్లడం మానుకోవాలని మంత్రి శ్రీధర్ బాబు పిలుపునిచ్చారు.